భారతదేశం ఆలయాల నిలయం. అందులోనూ Kumbhakonam లో ప్రతి వీధికి ఒక్కొక్క దేవాలయం ఉంటుంది. ప్రతి దేవాలయం కూడా పురాణాల్లో ఏదో ఒక ఘట్టంతో ముడిపడి ఉంటుంది. ఆ కథలు వినడానికి, చదవడానికి కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
తీర్థయాత్రలు చేసేవారు
ఆయా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడి ప్రత్యేకత, స్థల పురాణాన్ని తప్పక తెలుసుకుంటూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు నేను మీకు సారంగపాణి ఆలయం యొక్క స్థల పురాణాన్ని అయితే తెలియజేస్తున్నాను. పూర్వం భృగు మహర్షి ఒకసారి త్రిమూర్తులను సందర్శనార్థం మొదట సత్యలోకానికి వెళ్ళి భంగపడతాడు. దీనితో బ్రహ్మకు దేవాలయాలు ఉండకూడదని శపిస్తాడు. అటుపై కైలాసానికి వెళ్ళి అక్కడ కూడా భంగపడతాడు. దీంతో శివుడికి కేవలం లింగ రూపంలో మాత్రమే పూజలు ఉండాలని శాపం పెడతాడు.
చివరిగా
భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళి అక్కడ కూడా అవమానం పాలవుతాడు. దీంతో కోపం పట్టలేక విష్ణు వక్షస్థలాన్ని తంతాడు. ఈ ఘటనతో లక్ష్మీదేవి తీవ్ర కోపం వస్తుంది. తాను కొలువై ఉన్న విష్ణు వక్షస్థలాన్ని తన్ని ఆ ప్రాంతాన్ని అపవిత్రం చేశాడని భృగు మహర్షిపై లక్ష్మీదేవి కోపంతో ఉంటుంది.
విష్ణువు
విష్ణువు ఆ భృగు మహర్షి కాళ్ళు ఒత్తే నెపంతో ఆయన అరికాలిలో ఉన్న కంటిని చిరిమేస్తాడు. దీంతో ఆ మహర్షి ఆగ్రహం తగ్గిపోయి చేసిన తప్పుకు తీవ్రంగా కుమిలిపోతాడు. లక్ష్మీదేవి తన కూతురుగా జన్మించాలని, ఆమెకు సేవలు చేసి చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటానని వేడుకుంటాడు.
ఇందుకు లక్ష్మీదేవి
లక్ష్మీదేవి కూడా అంగీకరిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ భృగు మహర్షి భూలోకంలో హేమఋషిగా జన్మిస్తాడు. ఆయన Kumbhakonam దగ్గరలోనే పొట్రుమర్రి తటాకం వద్ద తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే లక్ష్మీదేవి తటాకంలో తామర పూల మధ్య నుంచి ఉద్భవిస్తుంది.
దీంతో
దీంతో హేమఋషి రూపంలోని భృగు మహర్షి ఆమెను స్వీకరించి కోమలాంబల్ అని పేరు పెడతాడు. తండ్రి వలె అన్ని సేవలు చేస్తాడు. ఇక యుక్త వయసు రాగానే ఆమెకు వరుణ్ణి వెతకడము ప్రారంభిస్తాడు.
ఇది
ఇలా ఉండగా లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చిన శ్రీనివాసుడికి ప్రస్తుతం సారంగపాణి దేవాలయం ఉన్న చోట కోమలాంబల్ కనిపిస్తుంది. ఆయన వైకుంఠం నుండి గుర్రాలు, ఏనుగుల రథాలతో వచ్చాడండి. అందుకే ఈ ఆలయంలో గుర్రాలు, ఏనుగుల రథాల విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక లక్ష్మీదేవి కనిపించగా ఆమెను గుర్తించి శ్రీనివాసుడు ఆమెను ఉడికించాలనే ఉద్దేశంతో భూపొరల్లో కొద్దిసేపు దాక్కుంటాడు. సో ఇక్కడ స్వామివారు పాతాళ శ్రీనివాసుడిగా ఉంటారండి. అలా దాక్కున్న శ్రీనివాసుని ప్రస్తుతం పాతాళ శ్రీనివాసుడితో పేరుతో కొలుస్తూ ఉంటారు. ఆ పైన ఉన్నది సారంగపాణి ఆలయము. ఇక అమ్మవారు ఇక్కడ తటాకంలో పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి పుట్టినిల్లు ఇదే. ఈయన్ని భక్తుల ఆలయం నుంచి కొంచెం కిందికి వెళ్ళి చూడాల్సి ఉంటుంది. అయితే వైకుంఠం నుంచి విష్ణు ఇక్కడికి వచ్చి అమ్మవారిని వివాహం చేసుకున్నారు. అటు తర్వాత స్వామివారు ఇక్కడే ఉండిపోయారు. అంటే ఇల్లరికి పల్లుడు అనమాట. అందుకే ఇక్కడ అమ్మవారిది పై చెయ్యి. మొదటి పూజ కూడా ఆవిడకే చేస్తారు.
ఇక్కడ
స్వామివారు పడుకున్న స్థితిలో నుంచి కొంచెం పైకి లేచిన స్థితిలో ఉంటారు. దీన్ని ఉద్దాన శయన భంగిమ అని అంటారు. ఇటువంటి స్థితిలో విష్ణు విగ్రహం ప్రపంచంలో ఇదొక్కటే.
అదే
విధంగా వైకుంఠం నుంచి స్వామివారు భూలోకానికి వచ్చే సమయంలో ధనుర్బాణాలు ధరించి వచ్చారు. దీంతో ఆ ఆలయంలో మూల విరాట్తో పాటు ఉత్సవమూర్తి విగ్రహానికి కూడా ధనుర్బాణాలు ఉంటాయి. అందువల్లే ఇక్కడ ఉన్న స్వామివారిని సారంగపాణి అని అంటారు.
ఇప్పుడు ఆది కుంభేశ్వర ఆలయం గురించి అయితే చెప్పుకుందాము. ఈ ఆలయం విషయానికి వచ్చినట్లయితే ఈ ప్రాంతం సృష్టి కార్యం ప్రారంభం కావడానికి ముందే ఏర్పడిందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ ప్రతి అడుగుకి ఒక ఆలయం కనిపిస్తూనే ఉంటుంది. అందులో కుంభేశ్వర ఆలయం చాలా ప్రాముఖ్యం కలిగినది. దీనినే ఆది కుంభేశ్వర ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ ప్రధాన దైవం లింగ రూపంలో ఉన్న పరమశివుడు.
మిగిలిన శివలింగాలతో
శివలింగాలతో పోలిస్తే ఇక్కడ శివలింగం చాలా భిన్నంగా ఉంటుంది. ఒక కలశం ఆకారంలో, పక్కాగా చెప్పాలంటే కూజ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని మంగళనాయకి అని అంటారు. అమ్మవారిని సందర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఎన్ని విశిష్టతలు కలిగిన ఆలయానికి సంబంధించిన విశేషాలు మీకోసం. స్థల పురాణం ప్రకారం పూర్వం మహాప్రళయం రాబోతున్న సంగతి తెలుసుకున్న బ్రహ్మదేవుడు భయపడతాడు. ప్రళయంలో సృష్టి బీజం కూడా నశిస్తే తర్వాత ఈ విశ్వంలో జీవి ఉనికి ఉండదని శివుడితో చెప్పి ఆందోళన చెందుతాడు. సో ఇందుకు శివుడు ఇసుకతో ఒక కుండను తయారు చేసి అందులో అమృతం పోయమని చెప్పారు. అటుపై సృష్టి బీజాలను ఉంచాలని సూచించారు. అటుపై మామిడి ఆకులు, కొబ్బరికాయను వినియోగించి ఆ కుండను కలశంగా మార్చమని చెప్పారు. అటుపై దానిని బిల్వపత్రాలతో పూజించాల్సిందిగా సూచించారు. బ్రహ్మ శివుడు చెప్పినట్లే చేశారు. ఇక ప్రళయం వచ్చినప్పుడు ఈ విశ్వం మొత్తం నీట మునిగిపోయింది. ఆ సమయంలో ఈ కలశం చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది. అంతేకాకుండా ప్రళయంతో పాటు ఆ కలశం అనేది దక్షిణ దిశగా ప్రయాణించింది. కలశం Kumbhakonam వద్దకు రాగానే అందులో ఉన్న మామిడి ఆకులు, దర్భలు కిందకి పడ్డాయి. అవి పడిన చోటున మామిడి చెట్టు, శివలింగం వెలిసాయి. అండ్ then అటుపై కలశం ఇంకొంచెం ముందుకు వెళ్ళి ప్రస్తుతం తిరువిడై మరుదార్కి పడమర దిక్కున ఆగిపోయింది. ఆ విషయం తెలుసుకున్న శివుడు భూమిపైకి వచ్చి ఒక బాణంతో ఆ కలశాన్ని గురిచూసి కొట్టారు. అలా శివుడు బాణం ప్రయోగించిన ప్రాంతం బాణాపురం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ ఇప్పటికీ శివాలయం ఉంది.
బాణం తగిలి కలశం
ముక్కలైపోయింది. అందులో ఉన్న అమృతం ఇసుకతో కలిసి ఒక శివలింగం ఆకారంలో అక్కడ ఆవిర్భవించింది. ఆ ప్రాంతాన్ని మొదట కూడమూకు అనేవారు. అదే కాలక్రమంలో Kumbhakonam అయింది. కుంభం నుంచి అమృతం పడ్డ చోట శివుడు వెలిశాడు కాబట్టి ఆయన్ని కుంభేశ్వరుడు అని అన్నారు.
ఇక బ్రహ్మ
సృష్టి కార్యాన్ని ప్రారంభించడానికి ముందే ఈ శివలింగం ఏర్పడడం వల్ల దీనిని ఆది కుంభేశ్వరలింగం అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివుడు తపస్సు చేసి ఆ శక్తిని ఈ శివలింగంలో ప్రవేశపెట్టారని చెబుతూ ఉంటారు. అందువల్లే ఈ శివలింగం అత్యంత పవిత్రమైనదని చెబుతూ ఉంటారు.
ఇక శివుడు ఇక్కడ
వెలిసాడని తెలుసుకున్న పార్వతీదేవి కైలాసం నుంచి Kumbhakonam వచ్చింది. పార్వతీదేవిని చూసిన శివుడు సంతోషంతో అమ్మవారిని తన ఎడమ వైపున కూర్చోమన్నారట. ఆ ఆదేశంతో పార్వతీదేవి శివుడి పక్కనే వెలిసింది. సో ఇదేనండి కుంభేశ్వర ఆలయం యొక్క స్థల పురాణము. మీరు Kumbhakonam చేరుకున్నట్లయితే అక్కడి నుంచి మీకు వీలైనన్ని టెంపుల్స్ అయితే చూసేయండి. చాలా టెంపుల్స్ ఉంటాయి. మేము విజిట్ చేసిన ఈ టూ టెంపుల్స్ గురించి అయితే నేను బ్రీఫ్గా చెప్పానని అనుకుంటున్నాను. Kumbhakonam అయితే మనము రైల్వే స్టేషన్ ఉంటుందండి, డైరెక్ట్గా రైల్వే స్టేషన్ నుంచి ఆటోస్ ఉంటాయి, బస్సులు కూడా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
Kumbhakonam నుండి
గర్భరక్షాంబిక అమ్మవారి ఆలయం కూడా చాలా దగ్గరేనండి.
అండ్ Kumbhakonam వెళ్ళాలనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.